సార్, మనకి కూడా 97 కాన్స్టిట్యున్సీ
వెనక్కి రండి అన్న మీరు.
కేటగిరీ వారీగా ఉన్నాయి సార్. బీసీ, కాపు, కమ్మ, రెడ్డి, ఈడబ్ల్యూఎస్ కూడా కలిసి ఉంది సార్. సో అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్
జిల్లాలో ఫస్ట్
మనకి మొత్తం మీద 4267 వచ్చాయి సార్. మనం అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇక్కడ ఇనాగ్రేట్ చేస్తున్నాం మధ్య కాన్స్టిట్యున్సీ వారీగా ఈవెన్ International Womens Day సందర్భంగా ఒక ప్లేస్
ఉమెన్స్ డే అంటే మేడం ఎలాగో మీరు ఉమెన్ కాబట్టి
ఇప్పుడు ఇక్కడ ఎన్రోల్మెంట్ అయింది సార్. మార్నింగ్ రావడం నైట్ అంతా చేస్తే ఇక్కడ అటెండెన్స్ కంపల్సరీ.
ఆయన ట్రైనింగ్ ఎంతకాలం?
అంటే సార్, వీళ్ళు అడగచ్చు, 90 డేస్ అడగచ్చు, 60 డేస్ అడగచ్చు, 45 డేస్. 45 డేస్లో కంప్లీట్ చేయాలంటే 8 అవర్స్ కూర్చోవాలి. 60 డేస్లో కంప్లీట్ చేయాలంటే 6 అవర్స్ కూర్చోవాలి.
వాళ్ళు కంఫర్టబుల్.
వాళ్ళ కంఫర్టబుల్ మనము అది కూడా వాళ్ళకి ఆప్షన్ ఇచ్చాము. వాళ్ళ ఇష్ట ప్రకారం. అంటే కొంతమంది చిన్న పిల్లలు అలా ఉంటారు కదా సార్, వాళ్ళు.
International Womens Day భాగంగా జిల్లా స్థాయిలో BC welfare department, ED BC corporation ద్వారా మనము నిట్టింగ్ యూనిట్స్, అదేవిధంగా దానికి సంబంధించిన టైలరింగ్ ట్రైనింగ్ ఈరోజు జిల్లా స్థాయిలో మొదలు పెట్టడం జరుగుతున్నాయి. సో హానరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ఆధ్వర్యంలో ఈరోజు ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో జిల్లా స్థాయిలో సుమారుగా 4000 దాకా మందికి మనం ఈ యొక్క టైలరింగ్ ట్రైనింగ్ మొదలు పెడుతున్నాము. ఈ యొక్క టైలరింగ్ అంటే ఇది ఒకటే ఇనీషియల్గా మనం ఒక ఐటమ్ తీసుకున్నాం. అదేవిధంగా ఇంకా కూడా ఫ్యాషన్ డిజైనింగ్ కావచ్చు, లేదంటే ఈవెంట్ మేనేజ్మెంట్ కావచ్చు, అలాంటివి డిఫరెంట్ రకరకాల ట్రైనింగ్ యాక్టివిటీస్ టేకప్ చేసుకొని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్ డే భాగంగా మీ అందరికీ, ఇక్కడ వచ్చేసిన ఉమెన్ అందరికీ కూడా, మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మొదటిగా అందరికీ International Womens Day శుభాకాంక్షలు మహిళలకు అందరికీ, జిల్లా మహిళలకు అందరికీ. ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా జిల్లా స్థాయిలో స్కిల్ డెవలప్మెంట్లో భాగంగా ఈరోజు ఈ కుట్టు మిషన్లు ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీలో జిల్లాలో మొత్తం మొట్టమొదట మహిళా దినోత్సవం రోజు కలెక్టర్ గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. ఇక్కడ మనకి కోవూరు కాన్స్టిట్యున్సీకి సుమారు 600 కుట్టు మిషన్ల దాకా శాంక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా కోవూరు మండలంలో ఈరోజు ఇక్కడ ఒక సెంటర్లో ప్రారంభం చేసుకోవడం జరిగింది. దీనివల్ల రాబోయే రోజుల్లో మహిళలందరూ లబ్ధి పొందాలని, ఆర్థికంగా వాళ్ళ కుటుంబాలకి సపోర్ట్ ఉండాలని, ఇందులో ఇక్కడికి వచ్చి ట్రైనింగ్ తీసుకున్న తర్వాత సుమారు 80% అటెండెన్స్తో ప్రతి ఒక్కరికి కూడా, అంటే ఇది 3 నెలలు జరగబోతుంది ట్రైనింగ్. దీనికి ఇక్కడ ఒక టీచరు, కోఆర్డినేటరు అందరూ ఉంటారు. సో ఎక్కడికక్కడ దగ్గర మహిళలు ఇబ్బంది పడకుండా వాళ్ళు ఎన్ని గంటలైతే పని చేయగలరో, ఒక 5 గంటలు చేసే వాళ్ళు ఎన్ని రోజులు, 8 గంటలు చేయగలిగిన వాళ్ళు ఎన్ని రోజులు చేస్తారో, మొత్తం మీద 80% అటెండెన్స్ తోటి వాళ్ళకి అది కంప్లీట్ అయిన తర్వాత ఒక సర్టిఫికేట్ ఇచ్చి ఆ కుట్టు మిషన్ వాళ్ళకి ఇవ్వబోతున్నాము. దాని ద్వారా వాళ్ళు ఆర్థికంగా లబ్ధి పొంది కుటుంబాలకి సపోర్ట్ చేసుకోవాలనేది మన ముఖ్యమంత్రి గారి ముఖ్య ఉద్దేశం. సో ఇదొక్కటే కాకుండా రాబోయే రోజుల్లో ఫ్యాషన్ డిజైనింగ్, అదేవిధంగా ఈవెంట్ మేనేజ్మెంట్ గురించి దాదాపు చాలా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా ఓపెన్ చేయబోతున్నాము. ఇందుకు ముఖ్యమంత్రి గారు, ఇది బీసీ కార్పొరేషన్ ద్వారా జరుగుతుంది ఈ కుట్టు మిషన్లు ఈరోజు. ఇందుకు మహిళా దినోత్సవం రోజు మహిళలకు అందరికీ ఇంత అండగా ఉన్నందుకు ముఖ్యమంత్రి గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.